రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించే సామర్థ్యం చంద్రబాబు నాయుడికి మాత్రమే ఉందని కోవూరు అసెంబ్లీ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే అమలు చేయనున్న బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, సూపర్ సిక్స్ తదితర సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ప్రత్యర్థి పార్టీ నాయకులు చేస్తున్న దుష్ప్రచారాలు నమ్మవద్దని కోరారు. మీ గ్రామానికి ఏ అవసరం వచ్చినా ఏ సమయంలోనైనా తమను సంప్రదించవచ్చన్నారు. తనను కోవూరు ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చెముకుల సీనయ్య, చెముకుల కృష్ణ చైతన్య, ఓగు నాగేశ్వరరావు, సమాధి శ్రీనివాసులు, సత్యంరెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంత ఘన స్వాగతం పలికిన చౌకిచర్ల ప్రజలకి, సోదర సోదరీమణులకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు మీ ఆడపడుచుగా వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ తప్పకుండా మీ అపూర్వమైన ఓటును ఆలోచించి మరీ సైకిల్ గుర్తు మీద వేసి మా ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనం ఎంతో అభివృద్ధి చేసుకోగలమని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసుకుంటే మన పట్టణ పల్లెలు పట్టణాలు కాగలవని మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, సంక్షేమము అభివృద్ధి సమపాళ్ళలో చేయగల సమర్థత ఒక్క చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకే ఉందని మీకు అందరికీ తెలుసు. గతంలో మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మన గ్రామాల్లో ఏదైనా అభివృద్ధి, ఇళ్ళు కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ ఏమైనా చేసుకోగలిగాము. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది మనం ఎక్కడా చూడనే చూడలేదు. కాబట్టి మీ అందరూ కూడా బాగా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి, అవన్నీ మీకు తెలుసు. ఇక్కడ చాలామంది సోదరీమణులు ఉన్నారు, వాళ్ళందరికీ మీకందరికీ తెలుసో తెలీదో కానీ మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. నెలకి పదిహేను వందలు మీకు ప్రతి నెల ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పేరు ఈ రోడ్డు శ్మశాన వాటికకు వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుందని విన్నాను. దీన్ని తప్పకుండా మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంజూరు చేయించుకుందాం. చౌకచర్ల నుండి పల్లెపాలెం వరకు ప్రజలు సరైన రోడ్డు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డు కూడా మనము చేపించుకుంటాం. అదేవిధంగా మీకు సుమారుగా రెండు కిలోమీటర్ల తారు రోడ్డు అవసరం ఉందని తెలుసుకున్నాను. దీన్ని కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే సకాలంలో పూర్తి చేసుకుందాము. పల్లెపాలెంలో నివసిస్తున్న ప్రజలకు తాగు నీరు కోసం బోర్వెల్ వేయించి ప్రతి ఇంటికి కొళాయి ద్వారా తాగునీరు అందిస్తాము. ఇది తప్పకుండా చేస్తాము. అదే ఇదే చెప్పాను నేను, తాగునీరు లేక ఎంతమంది అవస్థ పడుతున్నారో మీలో మీ మధ్యలోకి వచ్చి మిమ్మల్ని చూసిన తర్వాతే నాకు అర్థమైంది. ఈరోజు చౌకచర్ల గ్రామ పంచాయతీలో ప్రతి వీధికి వీధి లైట్లు ఏర్పాటు చేస్తాము. అరుగాలం పంట పండించిన రైతుల కొరకు వరి ధాన్యం ఆరబెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్లతో కూడిన గోడౌన్స్ నిర్మిస్తామని కూడా మాటిస్తున్నాను. పాతూర్ పాతీరు నుండి తంబురు తంబుల వరకు డొంక కావాలని ఇప్పుడే స్థానిక రైతులు అడిగారు, దాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే ఈ పంచాయతీ పరిధిలో పెండింగ్ పనులు అయిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇళ్ల పట్టాలు ఇలా అన్ని పెండింగ్ పనులు అధికారంలోకి వచ్చాక సకాలంలో పూర్తి చేపిస్తామని మీకందరికీ హామీ ఇస్తున్నాను. నేను ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో సమస్యలు కనుక్కొని అవన్నీ మీకు చేయిస్తాను అని చెప్పినప్పుడు ఒక్కరు కూడా దాని గురించి ఏది స్పందించరు. ఎందుకంటే వాళ్ళకి అది అలవాటైపోయింది. ప్రతి రాజకీయ నాయకుడు ఓట్ల కోసం వచ్చి ఇవన్నీ మేము చేయిస్తామని చెప్పి దాని తర్వాత వాళ్ళకి కనపడిన కూడా కనపడరు. కానీ నేను అలా కాదు. ఇది ఒక్కటి మీరు నమ్మండి. ఎందుకంటే నేను ప్రజల కోసం, ప్రజల మనసులో ఏ కష్టం ఉందో తెలుసుకొని ఆ కష్టాన్ని తీర్చడానికి, ప్రజా సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని. కాబట్టి మీరు మిగతా రాజకీయ నాయకులతో నన్ను పోల్చొద్దు. నేను తప్పకుండా మీకు మాట ఇచ్చానంటే చేసి తీరుతాను. వాటి కోసం ఎంత దూరమైనా పోరాడి మీకందరికీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని మీకందరికీ మరోసారి మాటిస్తున్నాను. అదేవిధంగా మనకి మీరందరూ ఆలోచించండి. అదేవిధంగా అవ్వాతాతలకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేస్తున్నారు. వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా నిరు ఇక్కడ చాలా మంది యువకులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఇరవై లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. అలాగే ఇంకొకటి కూడా మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. అదేవిధంగా నెలకి పదిహేను వందల రూపాయలు యువకులకి నిరుద్యోగ భృతిగా ఇస్తున్నారు. రైతులకి పెట్టుబడి కింద ఇరవై వేలు ఇస్తున్నారు. అదేవిధంగా చేస్తారు పేదవారికి భోజనం కోసం. అదే అదేవిధంగా యువకులు మర్చిపోయిన విదేశీ విద్యను కూడా తిరిగి ప్రోత్సహిస్తారు. అదేవిధంగా మనకి ప్రతి ఇంటికి ఉచిత కొళాయి కనెక్షన్ ఇచ్చి తాగునీరు అందజేస్తారు. కాబట్టి ఇవన్నీ ఒక పక్కన సంక్షేమ పథకాలైతే, మరో పక్కన మనము మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఏ గ్రామంలోకి వెళ్ళినా అన్ని సమస్యలే కనిపిస్తున్నాయి. కానీ గతంలో వైఎస్ఆర్సిపి నాయకులు, రాజకీయ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా వాళ్ళందరూ చెప్తున్నారు, మేమంతా అభివృద్ధి చేసేసాం, ఇది డెల్టా ప్రాంతం, దీనిలో ఇంతకు మించి మేమేమీ అభివృద్ధి చేయలేము అని చెప్పి. కానీ నాకైతే ఏ ఊరికి పోయినా అభివృద్ధి పక్కన పెడితే కనీసం తాగడానికి గుక్కెడు నీళ్లు లేకుండా అల్లాడుతున్నారు ప్రజలు. అదేవిధంగా వాళ్ళకి చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి సరైన శ్మశానాలు, శ్మశానానికి పోవడానికి దారులు కూడా లేకుండా ఉన్నాయి. మరి దీనికన్నా ముందు ఇవి ఎవరికైనా కూడా మామూలుగా అందరికీ నిత్య అవసరమైనవి అవి రెండు, అవి కూడా చేయలేకుండా ఇంకేం అభివృద్ధి చేశారో నాకైతే అర్థం కావటం లేదు. కానీ మనమైతే మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటామని చెప్పి మీకు ఏమేమైతే నేను ఇప్పుడు మీ గ్రామంలో స్థానిక నాయకులు నాకు కొన్ని సమస్యలు చెప్పారు, అవన్నీ కూడా తీర్చుకుంటామని హామీ ఇసుకో సెజ్ ఉందని, దాంట్లో కూడా మనము ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించిన తర్వాత అది ఒక పారిశ్రామిక వాడగా అభివృద్ధి చేసుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడి స్టేట్ గవర్నమెంట్లో పర్మిషన్ తీసుకొని తప్పకుండా నిరుద్యోగ యువకులకి ఒక ఉపాధి కల్పించగలమని, కల్పిస్తామని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడున్న మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నాను నేను, మీరందరూ నాకు అండగా ఉన్నారని మీ అందరినీ చూస్తే నాకు అర్థమవుతుంది. ఒక మహిళకు చంద్రబాబు నాయుడు గారు కోవూరు నియోజకవర్గంలో అరవై రెండు సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే పదవికి నన్ను ఎంపిక చేశారు. మహిళల్ని అంత గౌరవించిన చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటాను. మీరందరూ నాకు అండగా ఉంటారని, నన్ను ఆశీర్వదిస్తారని అందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను, నేను ఎప్పుడు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. నాయకులు కానీ, సామాన్య ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఎవరైనా నా దగ్గర రావచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. అన్ని మండలాల్లో నా ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా నేను అందుబాటులో ఉండనేమో అని చెప్పి అపోహ నుంచి బయటకు రామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మరోసారి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి సైకిల్ గుర్తు మీద ఓటు రెండు ఓట్లు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించమని కోరుకుంటున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.